శ్రీమాత్రే నమః. భగవద్బంధుడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టక నమస్కారాలు. ఈరోజు చెప్పే విషయం ఏమిటంటే కనుక, సంక్రాంతి పండగ ఎప్పుడు, భోగి ఎప్పుడు, కనుమ ఎప్పుడు చెప్పుచూ ఉన్నాను. భోగి 14వ తారీఖు, మకర సంక్రాంతి 15వ తారీఖు, కనుమ 16వ తారీఖు, ముక్కనుమ 17వ తారీఖు. పరమ పవిత్రమైన రోజులు ఇవి. ఎందుకంటే ఇంకా ఉత్తరాయణ పుణ్యకాలము వస్తుంది కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం గురించి తర్వాత వీడియోలో చెప్తాను. ఇప్పుడు నేను ఇంకా భోగి పండుగ కోసం చెప్పుచూ ఉన్నాను. భోగి పండుగ రోజు మనం ఎలా ఆచరిస్తే కనుక చాలా శ్రేయస్కరమో చెప్పుచూ ఉన్నాను. ఈ రోజున భోగి పండుగ రోజు ప్రతి ఒక్కరు కూడా నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేయాలి. ఎందుకంటే కనుక దరిద్రం అనేది ప్రతి ఒక్కరు అనుభవిస్తూనే ఉంటాము. కోటీశ్వరులు కానీ, బీదవారు కానీ, మధ్యస్థాయిలో ఉన్నవారు కానీ ఎవరైనా సరే ఈ తలంటు నువ్వులతో స్నానం మొత్తం బాడీ అంతా అంటే శరీరం అంతా రాసుకునేసరికి ఈ వాతావరణానికి, చలికాలం కదా, వాతావరణానికి ఆరోగ్యపరమైన సమస్యలు లేకుండా శరీరము అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడానికి నువ్వుల నూనె పెట్టి మంచిగా అందులో కొద్దిగా నువ్వులు స్నానం చేసేటప్పుడు తెల్ల నువ్వులు లేకుంటే తెల్ల నువ్వుల పిండి, నువ్వుల చేస్తే మిక్సీ పడితే కనుక పిండి అవుతుంది, అదైనా పెట్టుకుని ఒళ్ళంతా పెట్టుకుని స్నానం చేయాలి. అంతకు మునుపు భోగి మంటలు వేసుకోవాలి. భోగి మంటలు పాత వస్తువులన్నీ కూడా తీసి అందులో వేసి దహనం చేస్తూ ఉంటారు. ఎందుకు వేస్తారు పాత వస్తువులు? ఇంకా ఇక్కడితోనైనా సరే అన్ని విధాలుగా అనుకూలం కావాలి. కొత్త సాంప్రదాయాన్ని మనం ఆచరిస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం కూడా. అలా అన్ని విధాలుగా సుఖాన్ని సౌఖ్యాన్ని చేకూర్చాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. పెట్టినాక నువ్వులతో చేసిన తినాలి. ఈరోజు ప్రతి దాంట్లో కూడా నువ్వులు కలిపి తింటే కనుక బాడీలో అనేది, శరీరంలో అనేది శక్తి సామర్థ్యాలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైన సమస్యలు ఏమీ రావు. అందుకోసమే సాంప్రదాయ పద్ధతిగా మనం నువ్వులతో చేసిన ప్రసాదాన్ని నివేదన చేస్తూ ఉండాలి దేవుళ్ళకి. మనం కూడా నువ్వులు తింటూ ఉండాలి. ఈ రోజున చిన్నపిల్లలకి భోగి పండ్లు పోస్తూ ఉంటారు. భోగి పండ్లు అంటే కనుక ఏమేమి పోయాలంటే కనుక చిల్లర కాయిన్స్, చిల్లర డబ్బులు, రేగి పండ్లు, పువ్వులు, అందులో చెరుకు ముక్కలు, ఇంకా అవకాశం బట్టి చాక్లెట్స్ అవి ఇవి పిల్లలు వచ్చిపోతుంటారు కదా, అన్నీ కలిపి వీళ్ళ మీద పోస్తూ ఉండాలి. మూడు మూడు దోశలు కానీ ఐదైదు దోశలు కానీ వారందరూ కూడా తమ పిల్లల మీద పోస్తూ ఉండాలి. ఇలా పోయడం ద్వారా వారికి కూడా ఎలాంటి గండ దోషాలు ఉన్నా, ఆరోగ్యపర సమస్యలు ఉన్నా కూడా తీరుతూ ఉంటాయి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా మనసా వాచా కర్మ ధ్యానిస్తూ ఉన్నాను. ఈ పండగతోని సుఖాన్ని సౌఖ్యాన్ని చేకూర్చని ప్రార్థిస్తూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి మంచి విషయాలు చెప్పుచూ ఉన్నాను. ఈ వీడియో సింపుల్గా ఎండ్ చేస్తూ ఉన్నాను. క్లుప్తంగా రాసి పెడతాను డిస్క్రిప్షన్లో.
మీకు కనుక కామెంట్ రూపంలో తెలుపగలరు. కావున ప్రతి ఒక్కరు కూడా మకర సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు, శుభాశులు. శ్రీమాత్రే నమః.